Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? వీడియో చూస్తేనే అర్థమైపోయిందండి. వీడియో చూస్తేనే ఏంటి పిచ్చిదానా తమ్నేలానే అర్థమైపోయింది అనుకుంటున్నారా? అదేనండి, మీకు అర్థమైంది జున్నండి. ఆవు పాలతో, స్వచ్ఛమైన ముర్రె ఆవు పాలతో అమ్మమ్మలు చేసే టేస్ట్తో వచ్చే జున్నండి. మీకు జున్ను అంటే ఇష్టమైతే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అప్పుడే కదా మీకు జున్ను ఎలా చేశానో మీకు తెలుస్తుంది. మీరు ఈ రకంగా కాక వేరే రకంగా చేస్తే జున్ను ఎలా చేస్తారో కూడా ఇందులో మార్పులు ఉంటే చెప్పండి. నేను ఐదు నుంచి ఆరు యాలకులు తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు అయితే తీసుకున్నాను. అలాగే అర కేజీ వరకు బెల్లం అయితే కూడా తీసేసుకున్నానండి. పాలు వచ్చి జున్ను పాలు అర లీటర్ వరకు ఉంటాయండి. జున్ను పాలు మనం ఏ క్వాంటిటీతో అయితే తీసుకుంటామో ఆ క్వాంటిటీకి ఫస్ట్ డే పాలు అయితే ఒకటికి రెండు చొప్పున వేసుకోండి. ఇంకా లేదు మీకు కొంచెం నార్మల్గా కావాలి అంటే కనుక ఒకటికి మూడు కూడా వేసుకోవచ్చండి. లేదు మాకు గట్టిగా రాయిలా కావాలి అని అనుకుంటే కనుక ఒకటికి ఒకటిన్నర వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను రెండు గ్లాసులు అయితే జున్ను పాలు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వరకు అయితే నార్మల్ గేదె పాలు అయితే తీసుకున్నానండి. ఇది ప్యాకెట్ పాలు అయితే కాదండి, మాకు ఇంటికైతే ఒక అంకుల్ వచ్చి పోస్తారు, ఆయన దగ్గర వచ్చే పాలండి. ఫుల్ క్రీమ్ ఉంటుంది, ఆ పాలు అయితే తీసుకున్నాను. మీ దగ్గర అయితే ప్యాకెట్ పాలు యూస్ చేస్తే కనుక ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదండి, ఆ మిల్క్ అయితే యూస్ చేయండి. జున్ను అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా పాలు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ముందుగా వీడియోలో చూపించాను కదండి యాలకులు మిరియాలు, వాటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. పల్లెటూరు సైడ్ అయితే యాలకులకు బదులు సొంటి అయితే యాడ్ చేస్తారండి. సొంటి కూడా ఒంటికి చాలా అంటే చాలా మంచిదండి. జున్ను ఎక్కువగా తినడం వల్ల వాత చేస్తుంది కాబట్టి వాత చేయకుండా సొంటి అనేది యూస్ చేసుకుంటారండి. అవి మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఉండలు అనేది లేకుండా బెల్లం ముక్కలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత చక్కగా వేరే మనం జున్ను ఏ బాక్స్లోకి అయితే వండుకుంటామో ఆ బాక్స్లోకి అయితే జున్ను పాలను అయితే మనం వడకెట్టేసుకోవాలండి. ఇలా వడకెట్టడం వల్ల మనకు బెల్లంలో డస్ట్ ఏమన్నా ఉంటుంది కదండి, ఆ డస్ట్ అనేది పోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగేలా అయితే మనం చక్కగా దంచి పెట్టుకున్న బెల్లం అయితే చక్కగా ముందే కరిగిపోతుంది. మనం నార్మల్గా దంచుకున్నాం కాబట్టి కాస్త టైం పడుతుంది. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఎటువంటి డస్ట్ లేదనుకుంటే చక్కగా మనం బాక్స్ అయితే మూత పెట్టేసుకొని మనం ఏ బాక్స్లోకి అయితే తీసుకుంటామో జున్నుని ఆ బాక్స్ కన్నా కొంచెం పెద్ద గిన్నెలోకి అయితే మనం జున్నుని అయితే ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ చేసుకోవాలండి. నేను ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను. ఇడ్లీ పాత్రలో కాస్త వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మనం జున్ను బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్ అయితే నేను పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇడ్లీ గిన్నె మూత పెట్టేసి మనం ఒక ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేస్తే junnu పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. మీకు మధ్యలో junnu రెడీ అయిందో లేదో తెలియాలి అని అంటే చిన్న టూత్ పీక్ కానీ లేదా చాక్ కానీ పెట్టి మనం చూసుకుంటే జున్నులో వాటర్ కంటెంట్ ఏమన్నా ఉంటే కనుక junnu రెడీ అవ్వడానికి ఇంకో కాస్త టైం పడుతుంది. లేదు ఎటువంటి వాటర్ కంటెంట్ లేదు అని అంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లగా అయిన తర్వాత junnu అనేది తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి తింటే అసలు మనకి junnu టేస్ట్ ఉండదు, అలాగే మనకి అసలు నచ్చనే నచ్చదండి. నేను బాక్స్లోంచి తీసేసరికి junnu అయితే ఇలా అయిపోయిందండి. కొంచెం షేప్ అయితే మారిపోయింది, కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. కేక్ పీస్లో ఉంది కదండి, చూస్తేనే చూసారా ఎంత గట్టిగా ఉంది, గడ్డ లాంటి junnu అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు తీపి ఏంటి అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయండి. ఇది ఆవు పాల junnu గేదె పాల junnu కంటే చాలా టేస్టీగా ఉందండి. మీకు ఏ junnu ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you.